Welcome to our channel. రేపటి నుంచి రాశుల వారికి మహాదశ అని చెప్పుకోవచ్చు. హిందూ జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి నెల కూడా గ్రహాల గోచారం జరుగుతూనే ఉంటుంది. నిర్ణీత సమయంలో నిర్దేశించిన రాశిలో ప్రతి గ్రహం తిరుగుతూ ఉంటుంది. ఈ ప్రభావం అన్ని రాశులపై పడుతూ ఉంటుంది. కొందరికి సానుకూలంగా ఉంటే మరికొందరికి ప్రతికూల కష్టాలు కలుగజేస్తుంది. గ్రహాల రాకుమారుడిగా భావించే బుధుడు సెప్టెంబర్ 23వ తేదీన కన్యారాశిలో ప్రవేశిస్తాడు. దాంతో ఈ రాశుల వారికి మహాదశ పడుతుంది. పట్టిందల్లా బంగారమే అని చెప్పవచ్చు. ఏది కావాలంటే అది లభించబోతూ ఉంది. మీనరాశి బుధుడు కన్యారాశిలో ప్రవేశించడంతో మీనరాశులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లభిస్తుంది. వేతన పెంపు ఉంటుంది. విద్యార్థులకు కెరీరు బాగుంటుంది. ధనుసు రాశి వారికి బుధుడి కన్యారాశి సంచారం వలన ఈ రాశి వారిపై ఎక్కువగానే ఉంటుంది. సెప్టెంబర్ 23 నుంచి ఈ రాశి ప్రజలకు అంతా మేలు జరగబోతోంది. ఉద్యోగులకు అనుకూల సమయము, పదోన్నతి లభిస్తుంది. వ్యాపారాల్లో కూడా బాగా లాభాల బాట పట్టబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి కూడా ఈ యొక్క సంచారము అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి జాతకులకు కెరీర్లో గొప్ప యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యారాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగులకు పదోన్నతి ఉంటుంది. ఇంట్లో ఆనందం ఉంటుంది. దూర ప్రయాణాలు అద్భుతంగా కలిసి వస్తాయి. మిథున రాశివారు. మిథున రాశి వారికి యొక్క బుధుడు గోచార ప్రభావం వివిధ రాశులపై పడినట్లే మిథున రాశి వారిపై కూడా పడుతుంది. ఈ రాశి వారికి మహాదశ పట్టినట్లే అని చెప్పుకోవచ్చు. అంటే పట్టుకున్నదంతా బంగారం అయిపోతుంది. ఏది అనుకుంటే అది లభిస్తుంది. విద్యార్థులకు అనువైన సమయము. పోటీ పరీక్షల్లో రాణిస్తారు. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం కాస్త కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. వృషభ రాశి వారికి బుధుడు కన్యారాశిలో ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి చాలా ప్రయోజనంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థికంగా పటిష్టంగా ఉంటారు. ఊహించిన ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి, వేతన పెంపు ఉంటుంది. వ్యాపార లాభాలు ఆర్జిస్తాయి. జీవితంలో అంతా మంచి జరుగుతుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.